Welcome to my channel. This is me Ramesh. You are watching R V B T V. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ మీరు ఆల్రెడీ తమ్మునేలో చూశారు. ఎస్, గల్ఫ్ దేశం ఎలా వెళ్ళాలి, గల్ఫ్ దేశం ఎలా వెళ్ళాలి. ఏంటి అందరు వెళ్తురు కదా, మళ్ళీ కొత్తగా ఏంది చెప్పేది అనుకుంటుర్రా? ఒక్కసారి నేను చెప్పేది ఆలోచించండి. నేను చెప్పేది ఒక్కసారి ఆలోచించి వినండి. నేను చెప్పేది ప్రతి మాట నిజమని మీరే ఒప్పుకుంటారు. గల్ఫ్ దేశం వెళ్ళడం అంటే లేబర్గా వెళ్ళడం కాదు, అక్కడ లేబర్గా వెళ్ళి కష్టాలు పడడం కాదు. నీకు ఎన్నో గల్ఫ్ దేశం పోయే ప్రతి ఒక్కళ్ళు ఎన్నో ఆశలతోటి, ఇంకెన్నో కోరికలతోటి ఏదో సాధించాలని గల్ఫ్ దేశం వస్తారు. ఏదో గడిపేద్దాం, గడిచిపోద్దిలే, ఇప్పటికి వెళ్ళిపోదామని పో వెళ్తే జీవితాంతం నువ్వు ఒక వర్కర్గా మిగిలిపోవాల్సిందే, ఒక లేబర్గా ఉండిపోవాల్సిందే. దీనికోసం మనకు ప్రత్యామ్నాయంగా ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఒక్క నువ్వు పదో తరగతి పాస్ అయి ఉండి నీకు కొన్ని పనుల మీద ఇంట్రెస్ట్ ఉంటే, ఎగ్జాంపుల్ చెప్పాలంటే చాలా ఉన్నాయి ట్రేడ్ వర్కులు చెయ్యడానికి, ఎన్నో ట్రేడ్ వర్కులు. ఏదో ఒక ట్రేడ్ వర్క్ నీకు వచ్చిన వరకు నీ సాయశక్తుల ఆ వర్కును ఇష్టపడి నేర్చుకొని ఇక్కడికి రాగలిగితే నువ్వు చేసే పనిని ఆపేవాళ్ళు కానీ నీ ఎదుగుదలను ఆపే శక్తి కానీ ఈ దేశంలో ఉండదు. ఎప్పుడు నువ్వు ఖచ్చితంగా నీ పని మీద శ్రద్ధతోటి నువ్వు నేర్చుకొని వచ్చిన రోజు నువ్వు ఏ ఊహల రెక్కలపై వస్తావో ఆ ఊహల ఊహలన్నీ నెరవేరి నీ జీవితాన్ని నువ్వు సాఫల్యం చేసుకోగలుగుతావు. కానీ ఏదో వచ్చాంలే చేద్దాంలే అని వస్తే మాత్రం నీ జీవితాంతం అదే లేబర్ బతుకు బతకాల్సిందే. మనకెన్నో ట్రేడ్లు ఉన్నాయి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏసీ మెకానిక్. మనము మన స్థాయి చదువు స్థాయి అంత లేకపోవచ్చు, ఉన్నంతలో నీకు వచ్చినంతలో నువ్వు చేయగలిగే కొన్ని జాబ్లు ఉన్నాయి. Example electrician, wall painter. Wall painter కంటే కూడా స్ప్రే పెయింటర్ అనేది ఇంకా బాగా విలువ ఉంటుంది. స్ప్రే పెయింటింగ్ అనేది కూడా చాలా మంచి వర్క్. అట్లాగే crane operator, heavy bus driver, అలాగే ఏసీ టెక్నీషియన్, ప్లంబర్, ఇలా చెప్పుకుంటూ పోతే కంప్యూటర్ ఆపరేటర్, ఇలా చాలా ఉన్నాయి. కానీ ప్రతిదీ నీ శ్రద్ధ ఉంటే, నిజంగా నీకు చెయ్యాలనే ఆసక్తి ఉంటే నిన్ను గల్ఫ్ దేశం ఖచ్చితంగా ఆహ్వానిస్తుంది. కానీ వచ్చే ముందు ఏదో వద్దాంలే అని హడావుడిగా కాకుండా ఒక సిక్స్ మంత్ నుంచి వన్ ఇయర్ మధ్యలో టైం తీసుకొని ప్రతి ఒక్క వెబ్సైట్ చెక్ చేసి నీవు అనుకుంటున్న కేటగిరీలో నీవు ఎక్స్పెక్ట్ చేస్తున్న స్కేల్ ప్రకారం, అంటే సాలరీ ప్రకారం నువ్వు అందుకోగలుగుతావా, నీ ఎక్స్పెక్టేషన్స్ ఆ జాబ్ రీచ్ అవుతుందా, అనేది ఆలోచించి ఒక్క నిర్ణయం తీసుకొని చాలా జాగ్రత్తగా ప్లాన్ ప్రణాళిక చేసుకొని ఒక ఆరు నెలల ముందు నీ కోర్సు నేర్చుకుని వచ్చినా సరే నువ్వు చేయడానికి ఎన్నో జాబులు ఎదురు చూస్తూ ఉంటాయి. ముఖ్యంగా క్రేన్ ఆపరేటర్ అనేది the best job. ఎందుకంటే హెవీ సాలరీ, నీ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ రీచ్ అయ్యేటట్టు ఉంటుంది. కాకపోతే డేంజరస్ వర్కే కావచ్చు, కానీ లైఫ్ లాంగ్ నీకు సెటిల్ అయ్యేంత డబ్బు దొరకగలుగుతుంది దాంట్లో. కానీ అన్నిటికంటే బెస్ట్ జాబులు అంటే సింపుల్గా దొరకగలిగేది electrician, A C technician, heavy bus driver. Heavy bus bus driver అనేది కొంచెం రిస్క్. అంటే ఎక్కడ, ఎందుకంటే ఇక్కడికి వచ్చినాక ఖచ్చితంగా నువ్వు డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసుకొని నువ్వు తీసుకోవాల్సి ఉంటుంది డ్రైవింగ్ లైసెన్స్. ఒకవేళ కంపెనీ ఆ బాధ్యత వహిస్తే నీకు అది బెనిఫిటే. నీకు ఇండియన్ లైసెన్స్ ఉండి ఇక్కడికి రాగలిగితే కంపెనీ ఒకవేళ ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే నీకు ఆ డబ్బులేం ఖర్చు కావు, నీకు ఖచ్చితంగా కంపెనీ ద్వారా హెల్ప్ దొరుకుతుంది. అలాగే సూపర్వైజర్ జాబులు ఇంకా చాలా ఉన్నాయి. అట్లా చెప్పుకుంటూ పోతే నీకు నచ్చాలి, ఫస్ట్ నువ్వు చేస్తుంది నీకు నచ్చాలి. అలాగే ప్రతిరోజు నువ్వు అన్ అవ్వాలనుకున్నప్పటి నుంచి ప్రతి ఒక్క రోజు వెబ్సైట్ చెక్ చేయి, ఎందులో జాబులు ఎక్కువగా ఉన్నాయి, ఎందులో సాలరీ ఎక్కువ ఇవ్వగలుగుతారు అనేది ప్రతీదీ నువ్వు చెక్ చేసుకొని చేయగలిగితే ఖచ్చితంగా నీకు గల్ఫ్ దేశం బంగారు భవిష్యత్తుని ఇస్తుంది. కానీ ఏదో ప్రస్తుతానికి ఉన్న అప్పులు తీర్చుకోవడానికి ఏదో చేద్దాంలే వెళ్దాంలే అని వస్తే మాత్రం నువ్వు జీవితాంతం ఈ గల్ఫ్ బాధితుడనే బంధంలో ఇరుక్కుపోతావు. నువ్వు చేసే హార్డ్ వర్క్కు నీకు వచ్చే ఇన్కమ్కు నీ సాలరీకి అసలు సంబంధమే ఉండదు. కడుపు కట్టుకొని నువ్వు ఎంత ఇంటికి పంపినా నువ్వు అనుకున్న కోరికలు నెరవేరాయి, నీ భవిష్యత్తు ప్రణాళిక కోసం నువ్వు వేసుకున్న అంచనాలు ఎవ్వి కూడా సరిపోవు. కొందరు ఏదో వచ్చేస్తారు, వచ్చిన తర్వాత చేద్దాంలే అనుకొని ఇక్కడ ఉన్న ఆడంబరాలు చూసి కూడా వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకుంటారు. ఒకటి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకోసం వచ్చావు అనేది కూడా మర్చిపోవద్దు. ప్రతి రూపాయి నీ కష్టార్జితం, దాన్ని ఎలా కూడబెట్టాలి, ఎలా కాపాడాలి అనేది నీ చేతిలో ఉంది. నీ మీద పది మంది ఆధారపడి ఉన్నారు కాబట్టి నువ్వు చేసే చిన్న తప్పు కూడా నీ కుటుంబాన్ని చిన్నభిన్నం చేస్తుంది. అలా జరగద్దంటే నువ్వు ఏదైనా కంపెనీ చూజ్ చేసుకున్నప్పుడు, నువ్వు ఇంటికన్నా ఇంటర్వ్యూలకు వెళ్ళాలనుకున్నప్పుడు ఆ కంపెనీ గురించి ఫస్ట్ హిస్టరీ తెలుసుకో. సింపుల్, ఈ కాలంలో ఫోన్ ఉంటే ప్రతిదీ నీ చేతిలో ఉన్నట్టే. జస్ట్ ఫోన్ తీసుకొని ఇంటర్నెట్లో ఆ కంపెనీ పేరు కొట్టి చెక్ చేయి, యూట్యూబ్లో చెక్ చేసినా సరే. కాకపోతే ఒకటి, ఫస్ట్ వచ్చిన కామెంట్లు మాత్రం పట్టించుకోకండి. ఫస్ట్ ఏ కంపెనీ అయినా బెస్ట్ కామెంట్లు పెట్టుకుంటారు, వాళ్ళ కంపెనీ గురించి పొగిడిందే. లాస్ట్ కామెంట్లోకి వెళ్ళండి, ఆ కంపెనీ ద్వారా నిజంగా ఎవరన్నా సఫర్ అయ్యారా, ఎంతవరకు వాళ్ళు నిజం చెప్తున్నారు, వాళ్ళు చెప్పేది వాస్తవమా కాదా తెలుసుకొని ఆ తర్వాత ఇంటర్వ్యూకి ఇంటర్వ్యూకి వెళ్ళండి. ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు కూడా ఇంకోటి మీరు చేయాల్సిన ఒక గొప్ప పని ఉన్నది.
ఏ ట్రేడ్ మీద ఇంటర్వ్యూకి వెళ్తారో ఆ ట్రేడ్ గురించి ఫస్ట్ అడిగే క్వశ్చన్స్ గురించి యూట్యూబ్లో ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఆ ఇంటర్వ్యూస్ చూడండి, వాళ్ళు ఎట్లా ఆన్సర్ చేస్తారు. మీకు ఇంగ్లీష్లో ఇబ్బంది ఉందా, మీ భాషలో చూసుకొని తర్వాత ఇంగ్లీష్లో చూడండి. ఎందుకంటే మీకు నైంటీ పర్సెంట్ ట్రేడ్ వర్క్ మీద ఇంగ్లీష్లో అడిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ మటుకు ఇంగ్లీష్లో నడుస్తాయి కాబట్టి. ఖచ్చితంగా ప్రతిదీ ఆలోచించి చేయండి, మీకు బంగారు భవిష్యత్తును గల్ఫ్ ఇవ్వగలుగుతుంది. Thank you for watching. This is me Ramesh. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి.